మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అఘోరికి ఏమైంది? ఆ మానసిక పరిస్థితి బాగానే ఉందా? ఈ సందేహం ఎందుకు వస్తుందంటే ఈ మధ్య కాలంలో వరుసగా జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు. నిన్న ఏం జరిగింది? విజయవాడ కేంద్రంగా మంగళగిరి దగ్గర Pawan kalyan ని కలవాల్సిందే అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంని కలవాల్సిందే అని చెప్పేసి. నిజానికి Pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్లో లేరు, ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ బిజీగా ఉన్నారు. కానీ వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ డిప్యూటీ సీఎంని కలవాలని చెప్పేసి మంగళగిరి జనసేన ఆఫీసు ముందుకు పోయి హల్చల్ చేసింది అఘోరి. పైగా ఇలా కాదమ్మా కలిసే పద్ధతి, మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, రండి కలవండి అని చెప్పి చెప్పినందుకు పోలీసుల మీద చాలా వాదులాట చేసింది. అక్కడ చేసినటువంటి సంవాదం ఏదైతే ఉందో, అక్కడ చేసినటువంటి రభస ఏదైతే ఉందో, రోడ్డు మీద తను కూర్చొని చేసినటువంటి గోల ఏదైతే ఉందో దానివల్ల చాలా మేరకు ట్రాఫిక్ జామ్ జరిగింది. తర్వాత కారులోనే కూర్చొని నడి రోడ్డు మీద కారు ఆపి కారులో ఉండి పూజా కార్యక్రమం నిర్వహించింది, హారతి కార్యక్రమాన్ని నిర్వహించింది. నిజానికి మీ అందరికీ తెలుసు, ఎలక్ట్రిక్ అంటే కారులో ఏదైనా నిప్పుతో కూడినటువంటి విషయాలు చేస్తే, హారతి అలాంటి పని చేస్తే అది కారుకే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, ఆ కారు ధ్వంసం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అది పెట్రోల్తో నడిచే కారు లేదా డీజిల్తో నడిచే కారు ఏదో ఒకటి, పెట్రోల్ ఆర్ డీజిల్ నడిచే కారు అయి ఉంటే అది ఖచ్చితంగా చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళకే కాదు, ఆ కారులో ఉన్నటువంటి అఘోరికి మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఆగి ఉన్నటువంటి కార్లకు కూడా అది ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. రోడ్డు పక్కన ఆగి ఉన్నటువంటి అనేక వాహనాలు కూడా ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. సో ఇలా అఘోరి ప్రవర్తించడం, ప్రత్యేకించి నిన్న పోలీసుల మీద అఘోరి చేసిన దాడి, తర్వాత త్రిశూలం పట్టుకొని జనం మీద చేసిన దాడి, ఇదంతా జర్నలిస్టుల మీద కూడా ఆమె కొట్టడానికి పోయిన తీరు, ఇవన్నీ చూసినప్పుడు అఘోరికి ఏమైంది, అసలు ఆమె మానసిక పరిస్థితి బాగుందా? నిజానికి అఘోరాలు గతంలో కూడా చూసాం, కానీ వారు సహజమైనటువంటి జనాలతో లింకప్ కారు, రోజువారీ జీవితంలో ఉన్నటువంటి ప్రజల్ని డిస్టర్బ్ చేయరు. టెంపుల్స్ కాడికి వస్తారు, దండాలు పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినట్టు పోయినట్టు కూడా ఎవరికి తెలవదు. వాళ్ళు జనాలకి చాలా దూరంగా ఉంటారు, మీడియాకి చాలా దూరంగా ఉంటారు, మీడియా ఇంటర్వ్యూకి చాలా దూరంగా ఉంటారు. కానీ ఆమె మీడియా ఇంటర్వ్యూ ఇచ్చింది ప్రధానంగా ప్రధాని మోడీ గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నెగిటివ్గా కూడా కామెంట్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో Pawan kalyan గారి గురించి కామెంట్ చేసింది. సరే, అక్కడ పాజిటివ్గా చేసి ఉండొచ్చు, వీళ్ళ మీద నెగిటివ్గా చేసి ఉండొచ్చు, ఏది ఏమైనా సరే పొలిటికల్ లీడర్స్ మీద కామెంట్ చేస్తూ వచ్చింది. సహజంగా అఘోరీలు పాలిటిక్స్ని లింకప్ చేసుకోరు, పాలిటిక్స్ గురించి మాట్లాడరు, రాజకీయ నాయకుల గురించి మాట్లాడరు. వాళ్ళు ఎత్తుకున్నటువంటి నినాదం ఏంటి? సనాతన ధర్మాన్ని రక్షించాలి, దేవాలయాన్ని కాపాడుకోవాలి, దేవాలయాల మీద దాడుల్ని ఖండించాలని చెప్పి దానికోసం వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మానని వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు తప్ప రోజువారీ జీవితంలో ప్రజలతోటి వాళ్ళ మమేకం కారు, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయరు. కానీ ఇక్కడ అఘోరి అలా కాదు, ఎక్కడికి పోయినా ఒక న్యూసెన్స్ జరుగుతూ ఉంది. అది వైజాగ్ అయినా కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నిన్న విజయవాడ కావచ్చు, తెలంగాణలో హైదరాబాద్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఎక్కడికి పోయినా సరే తను చేసిన అలుచలు ఒక రకంగా ఏంటంటే సామాన్య జనంలోకి పోయినప్పుడు బట్టలు వేసుకొని పోవాలి. తను శ్మశానాల్లోనూ ఒక అఘోరి పద్ధతుల్లో పూజలు చేసినప్పుడు, నాగసాధు పద్ధతుల్లో పూజలు చేసినప్పుడు ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో వాళ్ళ పద్ధతులు ఏమైనా పాటించుకుంటే అభ్యంతరం లేదు. నిజంగా అఘోరీలు బట్టలు వేసుకుంటారా వేసుకోరా అన్న కాడ కొంతమంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు, నాగసాధులు అయితే వేసుకోరు, ఇవన్నీ చర్చ. కానీ వీళ్ళు జనంలో కలవరు కాబట్టి వాళ్ళు వేసుకున్నా వేసుకోకపోయినా వాళ్ళ రోజువారీ జీవితం సామాన్య ప్రజలతో ముడిపడింది కాదు కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ రోజువారీ జీవితంలోకి అంటే ప్రజల్లోకి వస్తూ ఉంది, ప్రజల్లో మాట్లాడుతూ ఉంది, మీడియాతో మాట్లాడుతూ ఉంది, ప్రజలను మమేకం చేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఆమె వస్త్రాధరణ అవసరం. ఆకతాయిలు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, పోకిరీలు ఉంటారు, వాళ్ళందరూ కూడా కొంత కామెంట్ చేసే అవకాశం ఉంటుంది, ఆ ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది, ఆ మీద పడే అవకాశం ఉంటుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ న్యూసెన్స్కి అవకాశం లేకుండా ఖచ్చితంగా సభ్య సమాజంలోకి వచ్చినప్పుడు, ప్రజల్లోకి వచ్చినప్పుడు కొంత వస్త్రాధారణ చేసుకుని రావాలి. ప్రైవేట్ పార్ట్స్ని దాచుకునే విధంగా ఖచ్చితంగా వస్త్రాధారణ జరగాలి అన్నటువంటిది అది ప్రజలందరూ చేస్తున్నటువంటి డిమాండ్. కానీ ఇప్పుడు అఘోరి సనాతన ధర్మం కోసం నిలబట్టాను, ఆమె చెప్పేటువంటి పద్ధతులను వ్యతిరేకించాం కదా, కరెక్ట్. ఆమె రోజువారీ చేసే పనులు ఏవైతున్నాయో వాటిని మనం ఖండిస్తున్నాం. తన న్యూసెన్స్గా మారిపోయింది. ఎందుకో తన మెంటల్ కండిషన్ బాగలేదు, తన పాపులారిటీ కోసం చూస్తుందా, రోజు మీడియాలో ఉండాలని కోరుకుంటుందా తెలియదు. కానీ తను చేస్తున్నటువంటి పద్ధతులు బాగాలేవు. ఆల్రెడీ తను వైజాగ్లో నాగసాధువులు తనని పిలిచి మాట్లాడి తన కౌన్సిలింగ్ ఇచ్చి తనకి వస్త్రాధారణ చేపించి పంపించారు. సమాజంలో పోయినప్పుడు మనం ఎలా ఉండాలి, మన పద్ధతుల్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలో తన కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ కౌన్సిలింగ్ ఆ ఒక్క రోజుకే పనిచేసింది. మళ్ళీ తర్వాత నుంచి నార్మలే. శ్రీకాళహస్తిలో బట్ట లేకుండా నన్ను టెంపుల్లోకి అలౌ చేయాలని గొడవ, అలా అలౌ చేయరు. టెంపుల్స్లో తిరుపతి కానీ శ్రీకాళహస్తి కానీ హిందూ దేవాలయాల్లో ఒక వస్త్రధారణ ఉంటుంది. ఆ వస్త్రధారణ ఆ పద్ధతులు పాటిస్తేనే టెంపుల్లోకి అలౌ చేస్తారు. అది అక్కడ చెప్పారు. తర్వాత కాలం సరే ఆమె పాటించి లోపలికి వెళ్ళింది, దర్శనం చేసుకుంటూ వచ్చింది. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే గొడవ. సో నేను ఆత్మార్పణం చేసుకుంటానని చెప్పేసి పెట్రోల్ can పెట్టుకొని కార్లో తిరగటం, ఇది నిజంగా సామాజిక విరుద్ధం. పెట్రోల్ can పెట్టుకొని నేను ఎక్కడికక్కడ ఆత్మార్పణ చేసుకుంటాం అనేటువంటిది కరెక్ట్ కాదు. ప్రజల మధ్యలోకి వచ్చి ఆత్మార్పణ చేసుకుంటా అంటూ అసలే కరెక్ట్ కాదు. అంటే తన హింసని ప్రేరేపిస్తుందా, హింసని ప్రేరేపిస్తుందా అనేటువంటిది కూడా. ఎందుకంటే హైదరాబాద్ వచ్చి శంషాబాద్ దగ్గర నేను ఆత్మార్పణం చేసుకుంటున్నాను పెట్రోల్ can తీయటం, లేదు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక చోట కారు మీద పెట్రోల్ పోసుకొని నిరసన కార్యక్రమాన్ని తెలపటం, ఇదంతా కూడా సరైనటువంటి పద్ధతులు కాదు, ప్రజాస్వామిక పద్ధతులు కాదు. తన జీవన విధానం ఎలా ఉండాలి. అఘోరీలు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. ఈ అఘోరీ ఒకటే లేదు, చాలామంది అఘోరీలు ఉన్నారు, చాలామంది అఘోరాలు ఉన్నారు, చాలామంది నాగసాధువులు ఉన్నారు. వేలాది మంది ఈ దీక్షలు తీసుకుంటూ ఉంటారు. నమ్మిన ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసుకుంటూ జీవితాన్ని మొత్తం దానికోసం అర్పించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళెవరూ రోజువారీ జీవితంలో ప్రజల్లోకి వచ్చేసి ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయరు, సమాజానికి న్యూసెన్స్ కల్పించరు. ఇక్కడే ఒక డిమాండ్ వస్తుంది, ఈ అఘోరీని అరెస్ట్ చేయాలి.
ఈ అఘోరిని జైల్లో పెట్టాలి. ఈ అఘోరి రోజువారీ ఒక న్యూసెన్స్గా సోషల్ మీడియాలో కానీ ప్రజల మధ్య కానీ తిరుగుతూ ఉంది. అఘోరి ఎవరికీ డిస్టర్బ్ కానంత వరకు ఏం అభ్యంతరం లేదు. తన శ్మశానంలోనే ఉంటూ తన దానికోసం, తను నమ్మిన ధర్మం కోసం పూజలు చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుకుంటూ పోతే ఇబ్బంది లేదు. ఎక్కడైనా దాడులు జరిగితే ఆ దాడులు టెంపుల్ దగ్గరకు వచ్చి దండం పెట్టుకుని పోయినా ఇబ్బంది లేదు. కానీ ప్రజల మధ్యకు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, జర్నలిస్టులతో ఎలా ఉండాలి, పోలీసులతో ఎలా ఉండాలి. పోలీసులనే కొట్టే కాడిపోయిందండి, ఎంత తప్పు అండి ఇది? పోలీసు అధికారుల మీద చేయి చేసుకోవడం అనేది ఎంత తప్పు అవుతుంది? ప్రజల మీద గోల గోల చేయటం, త్రిశూలం పెట్టుకొని కొట్టడం ఇది ఎంత తప్పు అవుతుంది? నిన్న కట్టేసినట్టున్నారు కాళ్ళు చేతులు అఘోరిని. నిజంగా ఆ సన్నివేశం చూడాల్సి రావడం బాధాకరమే. మరి ఏ పరిస్థితిలో కట్టేశారనేది కూడా చూడాల్సి ఉంది. కానీ ఏదేమైనా మానసిక పరిస్థితిని చూపించాలి, ఆ మానసిక పరిస్థితిని చెక్ చేయించాలి. ఇది చాలామంది చేస్తున్న డిమాండ్. నిన్న విజయవాడలో ఇబ్బంది పడ్డ చాలామంది ఇది బలంగా కోరుకుంటూ ఉన్నారు, ఆమెను ప్రత్యేకించి అరెస్ట్ చేసి ఆమె మానసిక పరిస్థితిని చెక్ చేయించాలి అని. ఆమె మాటలు బాగా చెప్తుంది, నో డౌట్. కానీ ఆచరణలో మాత్రం ఆమె చాలా డిస్టర్బెన్స్గా ప్రజలకు మారింది అనేటువంటిది చాలామంది కోరుకుంటున్నారు. ఆ మానసిక పరిస్థితి మీద చెక్ చేయించాలి అనేటువంటిది చాలామంది యోగులు సాధులు కూడా చెప్తున్నటువంటి మాట.